ప్రజలు కూడా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిపుచ్చుకోవాలన్న సంకల్పంతో చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు ఖమ్మం జిల్లాలో విశేష స్పందన వస్తోంది. మధిర మండలం మహదేవపురం గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దెందుకూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ సాయి పృథ్వీ నాయక్ మాట్లాడుతూ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన పథకంతో పాటు టీబీ నివారణ గురించి అవగాహన కల్పించినట్లు చెప్పారు. లబ్ధిదారులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాల వల్ల తాము లబ్ధి పొందామని చెప్పారు.
మేము కేంద్ర ప్రభుత్వం ద్వారా పి పిఎంజీపీ లోన్ మూడు లక్షలు తీసుకోవడం జరిగింది. అలాగే లక్ష రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా నేను కిరాణా షాప్తో పాటు జిరాక్స్ మరియు నెట్ నెట్ సెంటర్ నిర్వహించడం జరిగింది. దీనివల్ల ఈ యొక్క పథకం వల్ల మేము పూర్తి స్థాయి లబ్ధి పొంది మాతో పాటు ఒక నలుగురికి కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది.
అయితే మనకి ఇక్కడ భారత్ వికసిత్ సంకల్ప యాత్రలో భాగంగా మనకు టీబీ మనకు పిఎంజేవై కార్డ్స్, అందులో బా ఇంకా టీబీ ముక్త్ భారత్ కింద టీబీ మేరీ కహానీ మేరీ జిమ్మెదారీ వాళ్ళతోటి మాట్లాడించడం జరిగింది. అయితే మనకి వికసిత్ సంకల్ప యాత్రలో భాగంగా మనకు ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్న పథకాలన్నిటిపైన అవగాహన కలిగించే కార్యక్రమం అనేది చేపట్టారు.